విజయనగరం జిల్లా గజపతి నగరంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రతి మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు అందుబాటులో ఉంటారని, అక్కడ పరిష్కారం కాని సమస్యను తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రతి మండలానికి నెలకు ఒకసారి ప్రజా దర్బార్ నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. ఈ ప్రకటన ద్వారా ప్రజల సమస్యను మరింత సమర్థవంతంగా పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని స్పష్టమవుతోంది. ఈ కార్యక్రమంలో AMC chairman PVV Gopalaraju, TDP మండల పార్టీ అధ్యక్షులు గంట్యాడ శ్రీదేవి, కొండపల్లి భాస్కర్ నాయుడు, చెప్ప చంద్రశేఖర్, రాపాక అచ్చెన్నాయుడు, మక్కువ శ్రీధర్, కోరాడ కృష్ణ పాల్గొన్నారు.
కార్యాచరణ చేయొచ్చు. ముఖ్యంగా మన నాయకులంతా కూడా మంచి లీడర్షిప్ ఉంది. ఏ సమస్య వచ్చినా కూడా మనం పనిచేసే దశగా ఉన్నాం. ఇంకా ఎక్కడైనా లోటుపాట్లు ఉండకూడదు, ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకులందరినీ కూడా కలుద్దాం. ప్లస్ ఆ మండలంలో గ్రీవెన్స్ ఏదైనా ఉంటే, పబ్లిక్ గ్రీవెన్స్ ఏదైనా ఉంటే స్వీకరించి దాన్ని పరిష్కారం చేసేదానికి ఒక ఆలోచన. అలాగే క్యాడర్లో ఎటువంటి సమన్వయం కావాలన్నా కూడా ఆ వారంలో ఆ మండలంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడడం. అంతేకాకుండా నాయకులకి ఇంకా చేరువగా ఉండాలి, ప్రజలకి ఇంకా చేరువగా ఉండాలి, అధికారులకి సూచనలు సలహాలు ఇవ్వాలి, పనులన్నీ కూడా వేగవంతం చేయాలనేది మన యువ నాయకులు నారా లోకేష్ గారి ఆలోచన. ప్రతి నియోజకవర్గంలో ఇలా చేద్దాము, ప్రతి నియోజకవర్గంలో ఒక సిస్టమ్ తయారు చేసుకుందాము, ఇంకా బాగా చేయాలి, కార్యకర్తలు మమేకం లీడర్షిప్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీరు మంచి ఆలోచనతో చేస్తే బాగుంటుందని మా అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకే ప్రతి వారం ఒక మండలం, నెల రోజుల్లో ఒక మండలానికి ఖచ్చితంగా ఒక రోజు కేటాయిస్తాము. ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజా గ్రీవెన్స్ కానీ, నాయకుల తాలూకు ఇష్యూస్ కానీ.